అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలో 13వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది కన్యాదాన మహత్యం ఏంటో ఈ కథలో వివరంగా తెలుసుకుందాము. వశిష్ఠుల వారు జనక మహారాజునకు కన్యాదాన మహత్యం వివరించడం ప్రారంభించారు. రాజా, కార్తీక మాస ధర్మాలన్నింటిలోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెప్తాను విను. సంసార భయానికి వెరిగిన వారిని, పాపాలకు భయపడే వాడికిను మా తండ్రి అయిన బ్రహ్మ కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరాలన్నీ చెప్పారో ఆయా ధర్మాలు వివరిస్తాను. ఆ ధర్మాలన్నీ తప్పకుండా ఆచరించదగ్గవి. ఈ విధంగా ఆచరించకపోయినట్లయితే దుఃఖాలకు గురి కావాల్సి వస్తుంది. కార్తీక మాసంలో కన్యాదానం, తులసిదానం, శిష్టపుత్రుని ఉపనయనం చేయించడం, విరాదాన వస్త్రదాన శ్రేష్టాలు. దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్న విప్రసుతుని ఉపనయానికి కావలసిన అన్ని వస్తువులు ఇచ్చిన, దక్షిణ ఇచ్చిన వారి యొక్క పాపాలన్నీ నశించిపోతాయి. ద్రవ్యాలన్నీ ఇచ్చిన వానికి సంప్రాప్తించే పుణ్యం గురించి చెప్తాను విను. ఓ రాజా, అగమ్యాగమనాది పాపాలు, బ్రాహ్మణ హత్యాదులు, ఇంకా అనేక రకాలైన ఉగ్ర పాపాలు భస్మమైపోతాయి. గాయత్రి జపం చేయటం, దేవపూజ చేయటం, వేద అధ్యయనం చేయటం, వీటి వల్ల కలిగే పుణ్యాలన్నీ వివరించడం సాధ్యం కాదు. 10,000 కోనేళ్లు కట్టించడం, 100 రావి చెట్లు నాటించటం, బావులు, నడువ బావులు కోట్ల కొలదిరి త్రవ్వించటం, నందనవనం పాటించటం చేయటం వల్ల, గాయత్రోపదేశం చేయటం వల్ల వచ్చే పుణ్యమంతా పుణ్యం కాదు. వైశాఖ మాసంలో, కార్తీక మాసంలో ఉత్తమమైన ఉపనయన దానం వేదవేత్తాలైన సాధు బ్రాహ్మణ బిడ్డలకు శాస్త్ర ప్రకారం ఎవడు చేస్తారో వారు విస్తారమైన ఫలితం కలుగుతుంది. ధర్మవేత్తలైన మునులు చెప్తూ ఉంటారు. కార్తీక మాసాన్న అటువంటి సాధు బ్రాహ్మణులకు ఉపనయనం చేయటం వల్ల కలిగే పుణ్యం ఎంత అంతా కాదు అని చెప్పడానికి ముల్లోకాల్లో కూడా తగిన వారు లేరు. ఉపనయన దానం అనేది తీర్థయాత్రలు చేయటం, దేవ బ్రాహ్మణులకు తృప్తిపరచడం వంటి వాటి వల్ల కలిగే ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో ఉపనయన దానం, కన్యాదానం మేర ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో దానాలన్నీ ఇచ్చి భక్తితో కన్యాదానం చేసినట్లయితే ఆ విధంగా చేసిన వానికి అన్ని పాపాలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క స్థానాల్ని బ్రహ్మపదాలు పొందుతారు. ఈ విషయంలో ఇతిహాసం ఉంది, అది నీకు వివరిస్తాను విను. ద్వాపర యుగంలో వంగదేశాన సువీరుడనే పేరుగల దుర్మార్గుడైన క్షత్రియుడు ఒకడు ఉండేవాడు. వాడు గొప్ప బహుబల పరాక్రమాలు కలిగినవాడు. అతనికి చిరుత జింకల కన్నుల వంటి కన్నులున్న భార్య ఉంది. వాడు విధ్వంసం వల్ల దయాదుల మూలంగా రాజ్యాన్ని పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకున్నాడు. ధనం లేకపోవడం వల్ల మహా దుఃఖాలను పొందుతూ భార్యతో గూడి చొరరాని అరణ్యంలో తిరుగుతున్నాడు. అతనితో పాటు భార్య కూడా గర్భవతి అయి ఉన్నా కానీ ఆకులు అలమలు తింటూ శ్రమలు పడుతుంది.
ఆ సువీరుడు నర్మదా తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకున్నాడు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. సువీరుడు తాను పూర్వం చేసిన పాపాలన్నీ తలుచుకుంటూ ఆ బిడ్డను పెంచుతున్నాడు. ఆ బిడ్డ ముందటి పూర్వపుణ్యం వల్ల రూపలావణ్యాలు శాలి అయి చూసేవాళ్లకు కన్నుల పండుగగా చేస్తుంది. ఆమె దినదినాభివృద్ధి పొందుతూ యుక్త వయసు వచ్చింది. రూపలావణ్యాలతో కూడిన ఆ కన్యకొక మునికుమారుడు వలిచి తనకిచ్చి పెండ్లి చేయమని సువీరుని అడిగాడు. దానికి సమాధానంగా సువీరుడు, ఓ మునిపుత్ర, నేను ధనహీనుణ్ణి. నేను నా కుమార్తెను పెండ్లి చేసుకోవాలని సంకల్పించి ఉన్నట్లయితే నేను కోరబోయే ధనాన్ని నాకు నీవు ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు. అది విన్న ఆ మునికుమారుడు తనతో, ఓ రాజా, నా తపో మహిమ వల్ల నీకు గృహాన్ని ఇస్తాను. నీకు ఆ ఇంటికి అన్ని విధాలైన సుఖాలు కలుగుతాయి. ఇది యథార్థమని చెప్పగానే సువీరుడు తన కుమార్తెని ఇవ్వటానికి అంగీకరించాడు. మహాయజ్ఞి అయిన ఆ మునికుమారుడు నర్మదాన తీరంలో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కలగజేసి వాటిని సువీరుడికి ఇచ్చాడు. సువీరుడు ఆ ధనరత్న రాసులను పుచ్చుకొని తన కుమార్తెను నమ్మునికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించాడు. వివాహానంతరం తన బిడ్డను మునికుమారుడి వెంట సాగనంపాడు. తన కుమార్తెను అమ్మగా వచ్చిన ధనంతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. అప్పుడు తన భార్య మరలా గర్భవతి అయ్యి మరొక కూతుర్ని కంది. మరలా కూతురు కలగటం వల్ల సువీరుడు ఆనందించి ఆ బిడ్డకు విక్రయించి ధనం కూడబెట్టుకోవచ్చనుకుంటూ ఉండగా వాని పుణ్య విశేషం వల్ల ఒక యతి స్నానార్థియే నర్మదా నదికి వచ్చిన ఆ నదీ తీరంలో భార్య సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూచాడు. దయగలవాడును కౌండిన్య గోత్రంలో పుట్టినవాడును అయినా ఆ ముని రాజు యొక్క వృత్తాంతం తెలుసుకోవాలని అడిగాడు. సువీరుడు తన విషయాలు చెప్పడానికి నిశ్చయించుకొని, ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని, నన్ను సువీరుడు అంటారు. దురదృష్టం వంశం వల్ల రాజ్యాన్ని దయాదులకు లాగుకొని నన్ను అడవుల పాలు చేశారు. ఈ లోకంలో దారిద్ర్యం కంటే మించిన దుఃఖం, పుత్రనాశనం కంటే మించిన వ్యధ, ప్రియా విరహం కంటే మించిన యోగం లేవు. అందువల్ల రాజ్యం పోయిన దుఃఖం వల్ల ఇక్కడ వనవాసం చేస్తున్నాను. సాలమూల ఫలాదులతో జీవయాత్ర సాగిస్తున్నాను. ఈ వర్ణశాలలోకి వచ్చిన తర్వాత నాకు ఒక కూతురు కలిగింది. యుక్త వయసు రాలైంది. దానికి ఒక మునికుమారుని ఇచ్చి విస్తారమైన ఒలిపుచ్చుకొని పెండ్లి చేసి పంపివేశాను. ఆ ధనంతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అన్నాడు. అది విన్న యతి, ఓ రాజా, మూర్ఖుని వలె ఎందుకు పాపం మూటగట్టుకొనుకుంటున్నావు? కన్యా విక్రమం వల్ల లభించిన ధనంతో జీవయాత్ర సాగించి అసివ్రతమనే నరకాన్ని పొందుతారు. ఆ విధంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితులకు తృప్తిపరచాలని చూచేవాడు. జన్మ జన్మలకు సంతానం కలగకుండా పితారాదులు చేశారు. కన్యను అమ్మిన ధనంతో జీవింపగోరేవారు రౌరవాది నరకాల పాలు పొందుతారు.
అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది, కానీ కన్యా విక్రయశీలుకి ప్రాయశ్చిత్తం ఎక్కడా విధించలేదు. కార్తీక శుక్లపక్షంలో రెండవ కుమార్తెను ప్రకాశవంతుడు, తేజోవంతుడు, ధర్మశీలుడు నైనా బ్రాహ్మణుకు దానం చెయ్యి. కార్తీక మాసంలో శుభదినాన ఎవడు కన్యాదానం చేస్తాడో వానికి గంగాది పుణ్య నదులతో స్నానం చేసినంత కలిగినంత పుణ్యం కలుగుతుంది. పరిపూర్ణ దక్షిణలు గల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుంది అని బోధించాడు. అది విన్న రాజు యతిని చూచి, ఓ స్వామి, లోకంలో ఎక్కడిది ధర్మం, ఎక్కడిది దానం ఎందుకు, దానఫలం ఎందుకు? ఈ శరీరానికి భోగభాగ్యాలు లేకపోవటం వల్ల ప్రయోజనం ఏమిటి? పుత్రులు, భార్య, వస్త్రభూషణాలు, ఇండ్లు, వాకిండ్లు, మడి మాన్యాలు శరీరానికి కావలసిన ధర్మాలు ధర్మానికి సాధనలే కాని వేరు కాదు. అందువల్ల నా రెండో కుమార్తెను కూడా విస్తార ధనం ఇచ్చేవానికే ఇచ్చి పెండ్లి చేస్తాను. ఈ విషయానికి నాకు నువ్వు ఉపదేశించనక్కర్లేదు అన్నాడు. అది విన్న యతి మారు మాట పలకకుండా నర్మదా తీరానికి పోయారు. తర్వాత కొంతకాలానికి అతడు మరణించాడు. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పిడరెక్కలు విరిచింది కట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకములకు తీసిపోయారు. యమధర్మరాజు వాడిని చూసి కళ్ళు ఎండ్రచేసి వాని నరకయాతనలు అనుభవింపజేశారు. ఘోరమైన అసివ్రతంతో పితరులతో కూడా తోశాడు. ఆ సువీరుని వంశం వాడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాన్ని ఆచరిస్తూ 100 యజ్ఞాలు చేశారు. రాజ్యాన్ని నీతితో పరిపాలించాడు. మరణానంతరం స్వర్గం వెళ్ళి దేవతల చేత కొలవబడుతున్నాడు. సువీరుని వంశం వాడే శృతికీర్తి తన కర్మశేషం వల్ల పితులతో నరకానికి పొంది అక్కడ నరక బాధలు పడుతూ తనకు ఆ గతి పడటానికి కల కారణం తలపోశాడు. తర్వాత పూర్వపుణ్యం మహిమ పట్ల ధైర్యంతో యమధర్మరాజుతో, ఓ సర్వజ్ఞ మహాబుద్ధ ధర్మరాజా, కొంచెం పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు కలిగిందో తెలుసుకోవాలనుంది. పూర్వులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావటం వల్ల వృధా అవుతుంది. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకానికి పొందడం న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి ధర్మరాజు శృతకీర్తితో, ఓ రాజా, మీ వంశస్థులు ఒకడైన దురాచారవంతుడైన సువీరుడనేవాడు కుమార్తెను నమ్మి ధనంతో ఘనంగా జీవించాడు. ఆ దురాచారం వల్ల స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వాళ్ళు భూలోకంలో దుష్టయోనుతో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుతుంది. నా అనుగ్రహం వల్ల ఈ దేహంతోనే భూలోకం వెళ్ళు. అక్కడ అనేక మంది మహర్షులున్నారు. వారికి సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదోధ్యాయనుడైన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి పాలంకృత్య కన్యాదానం చెయ్యి. ఎప్పుడైతే స్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో కన్యాదానం చేస్తాడో వాడు అన్ని లోకాలకు అధిపతి అవుతాడు.
పుత్రిక విహీనుడైనప్పటికీ దాని విలువ ఇవ్వాలి. అందుచేత ఆవును ఎద్దుకు దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలితం దక్కుతుంది. నీవు బ్రాహ్మణులకు కన్యాదానం మూలాన్ని యథావిధిగా దానం చెయ్యి. దీనివల్ల పితృలంతా సంతోషిస్తారు అన్నాడు. శృతికీర్తి దానికి అంగీకరించి నర్మదా నదీ తీరానికి వచ్చి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృత చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించారు. ఆ పుణ్యప్రభావం వల్ల యమపాపాన్ని నుంచి విముక్తి కలిగి స్వర్గానికి పొంది సంతోషంగా ఉన్నాడు. ఆ శృతకీర్తి కన్యాదానం మూల్యాన్ని 10 మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండటం వల్ల అతనికి పితృలందా తక్షణమే పుణ్యలోకానికి పోయారు. కాబట్టి ఎవడు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తాడో వాడు బ్రహ్మహత్య అధిక సకల పాపాల నుండి విముక్తి పొందుతాడు. వివాహ నిమిత్తం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రత నిష్ఠత కల వాళ్లకు విష్ణు సామ్రాజ్యమును, లేని వాళ్లకు రౌరవ ప్రాప్తి తప్పవు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందలి 13వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.